జనసేన పార్టీ తరఫున అలామూడి నేను మాట్లాడుతున్నాను. మా జన మన జనసేన పార్టీ అధినేత మా పవన్ కళ్యాణ్ గారు పెట్టిన పేరు జనసేనాని అని పేరు, జనసేన అని పేరు ఏవి ఎట్లా సెలెక్ట్ చేసినాడంటే, మన మన భారతదేశానికి బార్డర్లో యుద్ధంలో జన సైనికులు ఎట్లా పనిచేస్తారు, సైనికులు ఎట్లా పనిచేస్తారో ఆ విధంగా రాష్ట్రంలో మా జనసేన పార్టీ తరఫున మా జన సైనికులు ఈ పార్టీ అభివృద్ధికి, ఈ జన జగన్ను కూల్చడానికి, జగన్ ప్రభుత్వాన్ని దించడానికి ఆ విధంగా యుద్ధంలో పనిచేసినట్టుగా మేము యుద్ధంలో పనిచేసినట్లుగా పనిచేస్తాం మా జన సైనికులు, వీర మహిళలు. తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని డోన్ నియోజకవర్గంలో ప్రకటించినందున ఆ అభ్యర్థిని గెలిపించడానికి మేము ప్రతి వీధికి, ప్రతి ఒక్క సందు సందుకు, ప్రతి ఇంటికి తిరిగి, ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి తిరిగి మా జ సూర్య కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారిని గెలిపించడానికి మేము విశ్వ ప్రయత్నం చేస్తాము. గెలిపించిన భారీ మెజార్టీ గెలిపించి అతన్ని మంచి పొజిషన్లో చూడాలనేది, మంచి మంత్రి పదవి వస్తే మంచి పొజిషన్లో చూడాలనేది మా కోరిక. అదేవిధంగా బుగ్గన గారు డెవలప్మెంట్ చేసినాను డెవలప్మెంట్ చేసినాను అంటున్నాడు. అంటే స్వాతంత్రం వచ్చిన నుంచి ఇంతవరకు డెవలప్మెంటే జరగలేదా? ఈయన పేరులోనే జరిగిందా? అంటే ఇంక ఇంతవరకు రోడ్లు, వాటరు, కుళాయిలు ఇవన్నీ ఎవరు చేయలేదా? ఏ మంత్రులు, ఏ ఏ రాజకీయ నాయకులు చేయలేదా అనేది నేను సభావేదికంగా ప్రశ్నిస్తున్నాను. అంటే ఇప్పుడు కొండ మీద పల్లె ఉన్న రాచర్ల, బూడగల ఇవన్నీ ఒకప్పుడు గాడిదల మీద సరుకులు మోసుకొని అక్కడికి వెళ్ళేవాళ్ళు. అది ఈరోజు అంటే అప్పటి నుంచి రోడ్లు వేయకుండానే డైరెక్ట్గా బుగ్గన గారు చేశారా అని నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా మా ఆవులదొడ్డి గోవర్ధనగిరి రోడ్డు కూడా ఒకప్పుడు భూపాల్ రెడ్డి గారు మట్టి రోడ్డు వేసినారు. తర్వాత భాస్కర్ రెడ్డి గారు సీఎం అయినాక దాన్ని తార్ రోడ్డు శాంక్షన్ చేసి వేపించింది ఆయన్నే. అది వేసినాక ఇప్పుడు తార్ రోడ్డు మీద తార్ రోడ్డు వేస్తున్నారు. అంటే ఇవల్ల డెవలప్మెంట్స్ అని చెప్పడం అనేది సబబు కాదు. అప్పటి నుంచి చే వాళ్ళు చేసిన డెవలప్మెంట్స్ అనేది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకుంటున్నారు, పాత ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మళ్ళీ సూర్యప్రకాష్ రెడ్డి గారి యొక్క మంచితనము, వారి యొక్క నిజాయితీ, వాళ్ళ యొక్క ఇది విధానాలను బట్టి అతన్నే మళ్ళీ కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని అందరము జయప్రదం చేయవలసిందిగా అందులో జన సైనికులకు మరీ తెలియజేస్తున్నాను. జన సైనికులకు, తెలుగుదేశం పార్టీ లీడర్లకు, కార్యకర్తలకు, న్యూట్రల్గా ఉన్న ఓటర్లకు ప్రతి ఒక్కరూ వచ్చి ప్రతి ఒక్కరూ ఓటు వేసి గెలిపించాలని మరీ మరీ ప్రార్థిస్తూ, ప్రకాష్ రెడ్డి విజయానికి అందరూ కృషి చేయాలని, సైకిల్ గుర్తుపై మీ ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.